హృదయాలు పొడవబడ్డాయంట. తప్పు చేశామని ఇది జరగాలి. మారు మనసు అంటే ఇది. నేను తప్పు చేస్తున్నాను, ఎప్పుడు పొరపాటు అయితే చేస్తామో పరిశుద్ధాత్మ దేవుడు ఒకవేళ నాలో ఉంటే ఆయన చెప్పే ప్రయత్నం చేస్తున్నప్పుడు మన హృదయాలు నొచ్చుకోవాలి. వాక్యము మాట్లాడుతున్నప్పుడు ఒకవేళ నేను పొడవబడ్డానంటే అది సరి అయిన సమయం, అది నిజమైన పశ్చాత్తాపం. అక్కడ మనము మారు మనసు పొందాలి అని అర్థం. మన హృదయం ఎక్కడైతే నొచ్చుకునే ప్రయత్నం జరుగుతుందో, నొప్పింపబడతామో అది మారు మనస్సుకు మొదటి స్టెప్, సూచన. హృదయంలో కుచ్చుకున్నది వాళ్ళకి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఏం చేశారు? మమ్మల్ని ఇట్లా అంటావా, మేము వాళ్ళు తిరుగుబాటు తిరగబడ్డారా వాళ్ళు? అనల, అయ్యా మేమేం చేయాలి, తప్పు చేసాం, నిజమే మేము తప్పు చేసాం, అయితే మేమేం చేయాలి చెప్పు, పశ్చాత్తాపం ఏంటి, పాపక్షమాపణ ఏంటి అని అంటే ఆయన చెప్తున్నారు, మీరు మారు మనసు పొందండి, పాపక్షమాపణ నిమిత్తము యేసునామమున బ్యాప్టిజం తీసుకోండి. మీ తప్పులు ఒకవేళ మీరు గ్రహించినట్లయితే.